Hi guys, welcome to Jatayu farms. So మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మనకు వచ్చిన పిల్లలు అనమాట. ఇవి ఇంచుమించు వచ్చి మనకి 2 నెలల దగ్గరికి అవుతుంది. ఇవి 2 నెలల వయసున్న పిల్లలు. సో ఇప్పుడు మనం ఏంట్రా అంటే ఈ పిల్లల్ని ఇలాగ బయట ఫ్రీగా వదిలేయడానికి కొంచెం నీట్గా ఉండే విధంగా, అంటే ఓన్లీ పిల్లల్ని వదిలేమంటే మనకి పుంజు కూడా వచ్చి పిల్లల్ని కొట్టే అవకాశం ఉంటుంది, అలాగే మిగతా పెట్టలు కూడా వచ్చేసి పిల్లల్ని కొట్టే అవకాశం ఉంటుంది అనమాట. సో ఆ అవకాశం మనం ఇవ్వకుండా మనం జనరల్గా ఏం చేస్తామంటే ఇలాగే క్లోజ్డ్ ఏరియాలో కానీ ఎక్కడన్నా వదులుకుంటాం పిల్లల్ని. ఇలా సెపరేట్గా పెట్టుకోవడం వల్ల పిల్లలకి కొంచెం ఏ ఇబ్బంది రాకుండా ఉంటుందన్నమాట. సో ఇలా కాకుండా ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఫస్ట్ టైం మనం అసలు అంటే నేను చాలామంది దగ్గర విన్నాను, మనం ఈ ఏజ్ వచ్చేసిన తర్వాత అసలు ఏ పెట్ట కూడా పిల్లల్ని కలుపుకోదు అని చెప్పి నాకు చాలామంది చెప్పారు. సో మనం ఇది ఈరోజు ట్రై చేసి చూద్దాం, అసలు ఏదైనా ఒక పెట్టను వేసి చూద్దాం మనం ఇక్కడ. ఎందుకంటే మన దగ్గర వచ్చిన మట్టుల్లో పోయిన గుడ్లు పోయినాయి కదా, ఏమి పిల్లలు అవ్వకుండా ఉన్న పెట్టలు చాలా పెట్టలు అణుగుతూ ఉన్నాయి. సో మీరు చూస్తే ఇక్కడ ఒక పెట్ట, ఇలా చాలా పెట్టలు అణుగుతూ ఉన్నాయన్నమాట. సో ఈ పెట్టలు మనం ఇప్పుడు ఏం చేస్తామంటే వీటిలో ఈ పెట్టలు మనం తీసుకెళ్ళి అక్కడ వేసి చూస్తాం అనమాట, ఏమన్నా కొంచెం ఆ పిల్లల్ని కలుపుకుంటే కలుపుకోవని. సో ఇప్పుడు మనం ట్రై చేద్దాం అసలు ఈ పెట్టలు ఏమన్నా పిల్లల్ని కలుపుకుంటాయా లేదా అని. సో ఎక్కడ ఉండి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. సో మీకు చూస్తే అర్థమైపోద్ది, ఏదైనా పెట్ట కలుపుకొని పెట్ట ఏదన్నా అయితే కొద్దిసేపటికి పిల్ల దగ్గరికి వస్తే కొట్టడం కానీ అటువంటివి చేస్తుంది, పొడవడం కానీ కొట్టడం కానీ అటువంటిది చేస్తుంది. సో ఇది ఇంకా అలా చూస్తూనే ఉంది. కలుపుకుంటే బెటర్, మనకి ఇబ్బంది ఉండదు. ఈలోపు మనం ఇది చూసొద్దాం. ఇక్కడ ఏదో పెట్ట అనగడానికి ట్రై చేస్తున్నట్టుంది. ఓహో ఓకే. సో అది కూడా అనుగులోంచి తీసిన పెట్ట అనమాట. దాని గుడ్లు కూడా పోయినాయి. సో ఒకవేళ ఈ పెట్ట కలుపుకోకపోతే మనం నెక్స్ట్ ఆ పెట్టను ట్రై చేద్దాం. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఇలా కలిపినప్పుడు, ఎందుకంటే మనం కలిపిన తర్వాత దగ్గరుండి చూసుకోకపోతే ఒక్క దెబ్బ కొట్టిందంటే పిల్లలు ఉత్తిని చనిపోతాయి. సో ఇంచుమించు 3-4 పిల్లల్ని ఒక దెబ్బతోనే చంపేస్తాయి చిన్నపిల్లలు కాబట్టి. సో మీరు దూరంగా ఉండని ఇప్పుడు నేను క్లియర్గా చూస్తున్నాను, పెట్ట మనకు కనబడుతుంది జాలీలోంచి. సో వీటిని ఎందుకు కలిపాను అని చెప్పంటే వీటి గుడ్లు పోయినాయి అనమాట. మనకి మట్టు పెట్టాం కానీ చాలా రోజులు ఇవి అణిగినాయి, కానీ వీటి గుడ్లు పోవడం అయితే జరిగింది. సో దానికోసమనే మనం ఎలా పిల్లల దగ్గర ఏమైనా కలిపితే, యాక్చువల్లీ ఇది పొడిసేస్తుంది, దగ్గర రానివ్వట్లేదు. అదిగో అదిగో మనం వెంటనే చూసిన వెంటనే తీసేయాలనుకుంటున్నాం మనం. సో మీరు కానీ చూస్తే అది పిల్ల దగ్గరికి వస్తుంది, పొడిసేస్తుంది. సో ఇటువంటిది మనకి పని అవ్వదు అనమాట. ఇటువంటిది ఏంటంటే మనకి పిల్లల్ని పొడిసేస్తుంది, దగ్గరికి రానివ్వదు, కొట్టేస్తుంది. సో దీన్ని ఇంకా మనం తీసేయడం బెటర్ నాకు తెలిసి. దీన్ని తీసి వదిలేద్దాం, మళ్ళీ అది డైరెక్ట్ ఆ ప్లేస్కే వెళ్ళిపోద్ది, ఎక్కడైతే అనుకుంటుందో అక్కడికి వెళ్ళిపోద్ది అది.
సో ఇప్పుడు మనం వేరే దాన్ని ట్రై చేద్దాం. తీసుకొచ్చి ఇంకో పెట్ట ఉంది కదా, పెట్టను తీసుకొచ్చి ట్రై చేద్దాం, అది కానీ కలుపుకుందా లేదా అని. సో ఇప్పుడు మనము ఇందులో ఉన్న పెట్టతో ట్రై చేద్దాం. ఇది యాక్చువల్గా పూరి పెట్ట అనమాట. ఇది మ్యాక్సిమం కలుపుకునే అవకాశం ఉంటుంది పూరి పెట్ట అవడం వల్ల. అది నేను ఇంతకుముందు వేసింది పెద్ద వరుస పెట్ట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది నిన్న ఈ పిల్లల దగ్గర వరకు వచ్చి చూడడం కూడా జరిగింది. సో అందుకే మీకు అసలు వీడియో చూపిద్దాం అని చెప్పి చూడండి. పెట్టేసిన తర్వాత మనం వెంటనే పిల్లల దగ్గరికి వెళ్ళి ఇలా కలుస్తుందంటే చూడండి, అది పిల్లలకి మేత వేయడానికి ట్రై చేస్తుంది. సో వీటికి వచ్చిన పిల్లలు కాదు అది అసలు, కానీ భలే కలుపుకుంది. ఇది పూరి పెట్ట అవడం వల్ల ఇది మొన్నటి వరకు అణుగుతూ ఉందన్నమాట. సో దాని గుడ్లు తీసేసి మనం దీని పిల్లల దగ్గర వేయడం అయితే జరిగింది. సో ఇలా పిల్లలతో కలిసిపోయి ఉంటే కనుక ఖచ్చితంగా చూసుకోవాలి ఒక్కోసారి మనం పొడుస్తుందేమో అని, దగ్గరికి వెళ్ళింది పొడుస్తుందేమో అని చూడాలి. లేదు లేదు పొడవట్లేదు, పిల్లలు అల్లిపోతున్నాయి. అంటే పిల్లలకి ఇప్పటివరకు తల్లి అలవాటు లేకపోవడం వల్ల పిల్లల దగ్గరికి వెళ్ళట్లేదు, దూరంగా పారిపోతున్నాయి. ఇది ఒక సైడ్కి వెళ్తుంటే పిల్లలు ఒక సైడ్కి పారిపోతున్నాయి. ఇదేదో పొడిచేస్తుంది పిల్లల్ని. సో ఇది మ్యాక్సిమం చాలా వరకు మనకి చూసుకుంటుంది అన్నమాట పిల్లల్ని. చూడండి, పిల్లల దగ్గరికి వచ్చినా కానీ పిల్లల్ని పొడవట్లేదు. ఇలా పొడకపోతే కనుక ఖచ్చితంగా మనం ఈ పెట్ట నుంచి చేసుకోవచ్చు, ఇక్కడ కలుపుతుంది. సో చూద్దాం మళ్ళీ కొద్దిసేపటి వరకు నేను చూసుకుని ఈవినింగ్ వరకు చూసుకుని ఈవినింగ్ వరకు మనకి ఇక్కడ ఉన్న కుర్రోడితో నేను చెప్తాను జాగ్రత్త చూసుకోమని. ఒకవేళ ఈవినింగ్ వరకు ఇది ఏం చెయ్యకపోతే కనుక మనకి ఇబ్బంది ఏమి ఉండదు. సో ఈ రోజుకి మాత్రం మనం కలుపుకున్న ఒక గంట 2 గంటలు మాత్రం మనం దగ్గర పెట్టుకుని దగ్గర ఉండి చూసుకోవాలన్నమాట. ఏమైనా పొడుస్తున్నాయా ఏంటి అనేది మనం దగ్గర ఉండి చూసుకోవాలి. చూసుకుని మనకి ఏ ఇబ్బంది లేదు, అది బాగానే కలిసిపోయింది అని చెప్పంటే ఏం పొడకుండాగానే ఉంటే మనకి ఎక్సలెంట్. సో ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. సో ఇవి మన ఫామ్లో పెట్టలు అలా తిరుగుతున్నాయి. సో చూసారు కదా, ఇది ఈరోజు మన వీడియో. సో మనము కలపడానికి ట్రై చేసాం, మ్యాక్సిమం కలిసినట్టే అనిపిస్తుంది. ఒకవేళ పొడకుండా ఉంటే మనకి ఇబ్బంది ఏమి ఉండదు, పిల్లల్ని పొడకుండా ఉంటే మనకి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. సో ఇది మ్యాక్సిమం యాక్చువల్గా ఇది నిన్న నిన్నంతా ఇది ఇక్కడే ఉంది, పిల్లల దగ్గరికి వచ్చి ఉన్నది. మేము మట్టి దగ్గర అక్కడ గుడ్లు తీసేసిన తర్వాత ఇది పిల్లల దగ్గరికి వచ్చి ఇక్కడ కూర్చోవడం అయితే చూశాను నేను. అందుకే నాకు ఆ ఆలోచన వచ్చింది. లేకపోతే నేను ఈ పిల్లల్ని నార్మల్గానే ఏ పెట్ట లేకుండానే పెంచుదును. ఇంతకుముందు కూడా మనం చాలా వరకు అలాగే పెట్టను గట్టా కలపకుండానే పెంచాం. బట్ మ్యాక్సిమం ఏంటంటే మన దగ్గర ఇప్పుడైతే ఈ పూరిపెట్ట ఉంది. మన దగ్గర ఇంతకుముందు పూరిపెట్ట లేకపోవడం వల్ల మనం ఏం చేసేవాళ్ళం అంటే పెద్ద వరుస పెట్టలనే కలుపుతూ ఉండేవాళ్ళం అనమాట. పిల్లల్ని మిషన్ మీద తీసుకొచ్చిన పిల్లల్ని తీసుకొచ్చి పెద్ద వరుస పెట్టెల దగ్గర గట్ట వేస్తుంటే అది ఏం చేసి అంటే ఆ పెద్ద వరుస పెట్టెలు ఇవి బరువు ఎక్కువ ఉండడం వల్ల పిల్లల్ని తొక్కడం వల్ల పిల్లలు చనిపోవడం అటువంటిది జరిగింది మనకి. ఈ పిల్లలు అనేది ఈ పెట్టెలు తొక్కడం వల్ల చనిపోవడం అటువంటివి ఉండేది. సో దానికోసం నేను మ్యాక్సిమం పెట్టను కలపకుండానే పెంచుదాం అని చెప్పి అనుకున్నాను. జనరల్గా నేను ఇంటి దగ్గర పిల్లల్ని మిషన్ మీద తెచ్చి ఒక 2 నెలల వరకు నేను ఇంటి దగ్గర అలాగే పెంచుతున్నాను.
సో పెట్ట దగ్గర కలపకుండానే పెంచుతున్నాను. సో ఆ 2 నెలల తర్వాత తెచ్చి నేను ఎలా సెపరేట్గా పెంచుతాను. బట్ ఈసారి పెట్ట ఇక్కడ వరకు వచ్చి చూడడం వల్ల నాకు అనిపించింది దీని దగ్గర కలిపితే ఏమైనా ఉపయోగం ఉంటుందేమో అని. చూస్తుంటే కలిపేసుకున్నట్టే అనిపిస్తుంది. సో ఇలా కలిపేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. ఇంకా పిల్లలు దాని దగ్గరికి వెళ్ళట్లేదు, అలవాటు అవ్వక పిల్లలు పెట్ట దగ్గరికి వెళ్తుంటే భయపడుతుంది. ఎందుకంటే ఈ పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఒంటరిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కొత్తగా పెట్ట వచ్చేసరికి భయపడుతుంది. సో ఒకసారి పిల్లలు కూడా పెట్ట చుట్టూరు తిరగడం అంటే పెట్ట వెనకాల తిరగడం మొదలు పెడితే మనం ఈజీగా వదిలేసుకోవచ్చు. దానికోసమని ఇవి ఒక 2 days 3 days ఈ రెండింటిని కలిపేసి ఇలాగే బోన్లు ఉంచడం బెటర్. చూడండి పిల్లలు పారిపోవడానికి ట్రై చేస్తున్నాయి ఈ పెట్ట అని చెప్పేసి. సో 2 days 3 days కలిపేసి మనకి ఇక్కడ ఇలా రెండింటిని కలిపించిన తర్వాత ఆ రెండు బాగా అలవాటు అయిపోతే అప్పుడు మనం బయట వదులుకోవచ్చు అనమాట. అప్పుడు పిల్లలు పెట్ట చుట్టూరు పెట్ట కూడా తిరగడం మొదలు పెడతాయి. అప్పుడు మనకి ఏ ఇబ్బంది ఉండదు. మనకి బయట నుంచి కాకులు అవి ఏమొచ్చినా కానీ పెట్ట కాపాడుతూ ఉంటుంది అనమాట. సో మెయిన్ ఇప్పుడు పెట్ట దగ్గర కలపడానికి రీజన్ అదే. Okay guys, thank you. So చూశారు కదా, ఇది మన ఈరోజు మన వీడియో. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you guys.